Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనం చేపల వేపుడు నీసు వాసన రాకుండా, ఎక్కువ ఆయిల్ పడుతుంది అని భయం లేకుండా టేస్టీగా మనం స్నాక్స్ లాగా కూడా తినడానికి లేదా పప్పులో రసంలో కలుపుకొని తినడానికి టేస్టీగా ఉండే ఈ చేపల ఫ్రై కోసం నేనైతే ఒక ఆరు చేప ముక్కలను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి, నేను కడిగేటప్పుడే కొంచెం మజ్జిగలో వేసి కడిగానండి. మజ్జిగలో వేస్తే నీసు వాసన లేకుండా ఉంటుంది. శుభ్రంగా కడిగిన చేపలని ఒక ప్లేట్లో తీసుకొని సాల్టు, పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్లు కారం వేసాను. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, నేను ఆయిల్ కొంచెమే వాడుతుంటాను, మసాలాలు కూడా కొంచెమే వేస్తుంటానని. ఒక టేబుల్ స్పూను ఆయిల్ మాత్రం వేసి ఒక చేప ముక్కలన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ పట్టే విధంగా అన్నీ కలుపుకుంటూ ఉన్నాను. కొంతమంది ఇవన్నీ ఒక చోట ప్లేట్లో వేసుకొని అవన్నీ కలిపిన తర్వాత చేప ముక్కలకి కలుపుతూ ఉంటారు. నేనైతే చేప ముక్కల మీదే వేసి చల్లానండి. ఈ చేపల ఫ్రై అయితే ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా మనం ఆయిల్లో మాత్రం వేయించానండి. ఆయిల్ వేసి వేయించాను. కొంతమంది ఆయిల్ ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి. అసలు వంట చేత కాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుని ఈ చేపల ఫ్రై అయితే మీ అందరూ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రకరకాల గరం మసాలాలు ఇవన్నీ వేసుకోనండి. నేనైతే గరం మసాలాలు ఇవన్నీ కూడా కొంచెం గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, మనం ఆయిల్ ఈ రోజుల్లో మనం తినే ఆహారాన్ని బట్టి చాలామందికి గ్యాస్ ఫామ్ అవడం, హార్ట్ అటాక్ రావడాలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే మనం తినే ఆహారాన్ని బట్టి కూడా మన ఆరోగ్య మన ఆరోగ్య వ్యవస్థ కూడా ఉంటుంది. అందుకోసమని నేను ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మసాలా అంతా కూడా పట్టించి ఒక గిన్నెలోకి తీసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచానండి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక రెండు ముక్కలు మూడు ముక్కలు మాత్రమే వేసి వేయించుతూ ఉన్నాను. రెండు వైపులా కలుపుకుంటూ ఉండాలి. మనం ఒకేసారి చ ఎక్కువ మాడ వేగిన తర్వాత అటు ఇటు కలుపుకోకుండా ఒక ఐదు నిమిషాల వరకు కదిలించకుండా ఉండి ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి మనం మార్చుకుంటూ ఉన్నట్లయితే చూడండి ఎంత టేస్టీగా ఉండే డీప్ ఫ్రైలో లేకుండా ఆయిల్ వేసి వేయించిన చేపల ముక్కలు ఎలా ఉన్నాయో. స్నాక్స్ లాగా తినడానికైతే ఇలా పచ్చి ఆనియన్స్ కలుపుకొని తినండి. చాలా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉండే మన చేప ముక్కలు ఫ్రై అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.